ఈ సర్వేంద్రియాల్లోనే మనం చూసుకుందాం. ఏది డ్యామేజ్ అయినా దాని వాటికి మాత్రమే ప్రాబ్లం ఉంటుంది, దాని వాటికి మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. కానీ కళ్ళు అనేవి కనుక లేకపోతే అన్నిటికీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అన్నమాట. అన్నిటికీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అది దానివల్ల మనకి కళ్ళు అనేవి చాలా ప్రధానమైనవి. ఎందుకంటే మనం సపోజ్ మనకి ఏదైనా ఒక టేస్ట్ చూడాలనుకోండి, మనం టేస్ట్ చూస్తే సరిపోదండి, దాని కలర్ చూడాలి, అది ఎలా ఉందో చూడాలి, మనం ఎగ్జైటింగ్ అవ్వాలి. ఇవన్నీ చేస్తేనే. ఇప్పుడు చూడండి, మీరు యాపిల్ తిందామంటే యాపిల్ తినడానికి ఓకే, కానీ రకరకాల యాపిల్స్ ఉంటాయి. అందులో మనకు నచ్చిన కలరు, మనకు నచ్చిన క్వాలిటీ, మనకు నచ్చిన క్వాంటిటీ ఉన్న కాయను చూడగానే మనకి తినాలనిపిస్తుంది అనమాట. అది ఎందుకు అనిపిస్తుంది అంటే మన కళ్ళు చూసాయి కాబట్టి. అదే మనకి కళ్ళు లేవు అనుకోండి, ఏదైతేనే యాపిల్ అవుతుంది. ఎలా యాపిల్ అవుతుంది? ఇప్పుడు ఒక కేజీ బంగారం అనేసి ఒక ఐరన్ ముద్దిచ్చాం అనుకోండి, ఒక కేజీ బంగారం కావాలనేసి చిన్నగా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి దాచుకుంటాం. అది బంగారమా కాదా అనేది ఆ ఫీలింగ్ రానే రాదు. అలాగే మీరు సింపుల్గా మనం ఇంకొక రకంగా కూడా ఆలోచించవచ్చు. ఇప్పుడు మనకి కాళ్ళు లేవు అనుకోండి, మనం చక్రాల బండి వేసుకొని మిగతా పనులన్నీ చేసుకోగలుగుతాం. చేతులు లేవనుకోండి, ఎవరినైనా ఒక మంచి ఎంప్లాయీని పెట్టుకొని ఆ చేతుల ద్వారా చేసే పనులన్నీ కూడా వాళ్ళ చేత చేయించేస్తాం. అదే నేలకు లేదనుకోండి, నోరు లేకపోతే మనకి ఇక్కడ హోల్ పెట్టేసి అందులోంచి పోస్తూ ఉంటారు. మీరు గమనించారా? చాలా మంది పేషెంట్లకి ఇక్కడ చిన్న హోల్ పెట్టేసి లిక్విడ్ ఫామ్ లో పోస్తూ ఉంటారు, పళ్ళు నేలకు లేకపోతే. ఇలాగ అంటే జ్యూస్ ఫామ్ లో పంపిస్తూ ఉంటారు బాడీలోకి దాన్ని బతకడానికి. కానీ కళ్ళే లేవనుకోండి, ఇవన్నీ ఉన్నా లేనట్టుగానే ఉంటుందన్నమాట. కాబట్టి అందుకనే మనకి సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారన్నమాట. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రొడక్ట్, చాలా తక్కువ కాస్ట్లో ఎక్కువ రిజల్ట్, ఎక్కువ మందిని సేవ్ చేయగలిగేటువంటి ఐటమ్ అనమాట. ఇది చాలా బాగా పాపులర్ అయింది. అందులో నా కుటుంబానికి చాలా బాగా యూజ్ అయిందనమాట. నన్ను చాలా సంతోషపెట్టింది. ఎంత సంతోషపెట్టింది అనేది ఒకసారి చూద్దాం. ఇందులో మనకి ఏమేమి ఉంటాయనేది ఇక్కడ ఇచ్చాడనమాట ఇంగ్రీడియంట్స్. మనం ఎక్కువగా టీవీ చూస్తూ ఉంటాము. ఆ టీవీ లైటింగ్ అనేది ఫోకస్ ఎక్కువగా ఉండటం వల్ల, అంటే ఒకప్పుడు టీవీ ఫోకస్ వేరు, ఇప్పుడు ఎల్ఈడీలు వచ్చేసిన తర్వాత 4Kలు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీలు వచ్చేసిన తర్వాత వీటి వల్ల ఆ యొక్క లైటింగ్ అనేది మనల్ని ఎక్కువగా మన కళ్ళకి డ్యామేజ్ జరుగుతూ ఉంది. అలాగే మొబైల్ ఫోన్స్ ఇంకా అయితే దగ్గరగా పెట్టుకొని చిన్న పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వాటికి, ముసలి వాళ్ళ వాటికి కూడా అందరం మనం మొబైల్ ఫోన్ని ఇలాగ అతుక్కుపోతూ ఉన్నాం. అందులో నైట్ పూట ఎక్కువగా అంటే డార్క్లో ఎక్కువగా చూడటానికి ఇష్టపడుతూ ఉన్నాం. అలాగా చేయటం వల్ల మనకి చాలా డ్యామేజ్ కళ్ళ ద్వారా జరుగుతుంది.
అలాగే ఎక్కువగా మనకి సిస్టమ్ వర్క్ కూడా ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఇప్పుడు ప్రతి పిల్లవాళ్ళు కూడా సిస్టమ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. వాళ్ళ ద్వారా వాటి ద్వారా కూడా మనకి ఇది ఒక డ్యామేజ్ జరుగుతుంది. మరి వీటన్నిటిని తట్టుకోవడం కోసం వెంటనే మనం స్పెట్స్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఈ స్పెట్స్లోకి వెళ్ళిన తర్వాత మనం తిరిగి రావాలి అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. తిరిగి రాకుండా 99.9% ఉండిపోతూ ఉన్నారన్నమాట. ఒక్కసారి స్పెట్స్ వచ్చిందంటే ఇక జీవితాంతం వాళ్ళు స్పెట్స్ వాడుతూనే ఉన్నారనమాట, వాడుతూనే ఉన్నారు. ఇక స్పెట్స్ పెట్టుకోకపోతే ఈ విధంగా మనం చూడాల్సి వస్తుంది. దానివల్ల ఇంకా సైట్ అనేది పెరిగిపోయి ఇంకా మనకి ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దాన్ని తగ్గించుకోవడం కోసం రకరకాల ట్యాబ్లెట్స్ని మనం వాడుతూ ఉన్నాం అలోపతిలో. దానివల్ల మళ్ళా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, దానివల్ల మళ్ళా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. పోనీ ప్రాబ్లం క్లియర్ అవుతుందా అంటే మీరు ఒక్కసారి చాట్ చేయండి, సార్ నేను అలోపతి మెడిసిన్ వాడుతూ నేను నా సైట్ని పూర్తిగా తగ్గించుకోగలిగాను అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? చూడండి, 99.9% ఎవరు ఉండరండి. ఎవరికో ఒకరికి ఏదో ఒకళ్ళిద్దరికి, అది కూడా అలోపతి వల్ల కాదండి, గుర్తుపెట్టుకోండి. జస్ట్ అలోపతి అనేది కంట్రోలర్ మాత్రమే. మరి ఎలా తగ్గుతుందంటే ఫ్రూట్స్ అను వెజిటబుల్స్ అలాగే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటం వల్ల దానివల్ల కంట్రోల్లోకి వస్తుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే స్టెరాయిడ్స్, దానికి మళ్ళీ స్టెరాయిడ్స్ కూడా ఇప్పుడు ఈ మధ్య కంట్లో కూడా ఇంజెక్షన్ చేసే టెక్నాలజీ అనేది వచ్చేసింది సార్. ఇది అంటే ఒకప్పటి నుంచే ఉంది, కానీ ఈ మధ్య కాలంలో అది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. చూడండి, మనకి కంటి ప్రాబ్లమ్స్ రకరకాలుగా శుక్లాలు వస్తూ ఉంటాయి, రెటీనా దెబ్బతింటుంది, కంటి నరాలు దెబ్బతింటాయి, కంటి మీద ఒక పొరలాగా వస్తూ ఉంటుంది. వీటన్నిటికీ డ్యామేజ్, ఎర్రగా అవుతూ ఉంటాయి కళ్ళు, రకరకాలుగా అంటే ఒక చిన్న అంటే ఎరుపుదనం ఒక పర్టికులర్ ప్లేస్లోనే వస్తూ ఉంటుంది. రకరకాల ఏదో ఒక ప్రాబ్లమ్స్. ఎందుకంటే మనకి నిరంతరం మనం ఏదో ఒక పనులు చేస్తూ ఉంటాం, ఏదో ఒక విధంగా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, కెమికల్స్ పడుతూ ఉంటాయి, డస్ట్ పడుతూ ఉంటుంది, ఇంకా మనం నలుపుతూ ఉంటాం. ఎక్కువగా బాధపడ్డప్పుడు ఇంకా ఈ రకమైన ప్రాబ్లం, ఎక్కువగా స్ట్రెస్ గురయ్యి నైట్ నిద్ర పట్టకపోతే కూడా ఇంకొక రకమైనటువంటి ప్రాబ్లం, సమస్యలు అనేవి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. మరి వాటన్నిటికీ మన దగ్గర ఒకే ఒక సొల్యూషన్, అన్నిటికీ చెక్ పెట్టగలిగేది మన యొక్క అలో జ్యోతి ప్లస్ అనమాట. ఈ అలో జ్యోతి ప్లస్ అనేది చాలా చాలా అద్భుతమైనది. ఇది కళ్ళని రిలాక్స్ మరియు ఒత్తిడి లేకుండా చేయడంలో చాలా బాగా రిలాక్స్గా ఉంచుతూ అలాగే ఒత్తిడి లేకుండా చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది వాడటం వల్ల నిజంగా చాలా వాటికి ఒత్తిడి ఉండదండి. ఎందుకు ఒత్తిడి ఉండదు అంటే ఇది వాడటం వల్ల నిద్ర మనకి 50% మనకి మత్తు ట్యాబ్లెట్లు, నిద్ర ట్యాబ్లెట్లు వాడితే ఎలాగో నిద్ర వస్తుందో అలాగా వస్తూ ఉంటుంది అనమాట. అంటే అంత బాగా రిలాక్స్ అవుతాం. ఎప్పుడైతే అలా నిద్ర బాగా పట్టిందో మన బ్రెయిన్, మన బాడీ అంతా కూడా రిలాక్స్ అయిపోతుంది. బాడీ హీట్ పెరగదు. బాడీ హీట్ పెరగకపోతే గ్యాస్ ఫామ్ అవ్వదు. గ్యాస్ ఫామ్ అవ్వకపోతే మనకి అరుగుదల సమస్యలు రావు. అరుగుదల సమస్యలు రాకపోతే మనకి బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవన్నీ కూడా ఉన్నా కంట్రోల్లో ఉంటాయి. లేకపోతే కనుక రాకుండా ఆపడంలో కూడా పనిచేస్తుంది. చూడండి, అంటే ఒక చిన్న వర్క్, ఒక చిన్న మార్పు మనకి ఎంత పెద్ద ప్రక్షాళన మన బాడీలో జరగబోతుందో మీరు గమనించండి. కాబట్టి చాలామంది ఇది ఏమనుకుంటున్నారంటే కంటి సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రమే వాడాలేమో అనుకుంటున్నారు. సమస్య లేకపోయినా వాడాలండి. ఎందుకు వాడాలి అంటే, ఇప్పుడు మీరు రోజు స్నానం చేస్తున్నారా లేదా? స్నానం చేస్తున్నాం కదా. ఎందుకు స్నానం చేస్తున్నాం చెప్పండి సార్? మనకు తెలియకుండా మన డస్ట్ అనేది, దుమ్ము, ధూళి గాలి ద్వారా వచ్చేసి మన బాడీ మీద వాలిపోతుంది. అలాగే రకరకాల బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే మనకి అనీజీగా ఉంటుంది, కొంచెం వాసన కూడా, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలాగే మనం ఎప్పటికప్పుడు తాజాగా ఉండాలి, మన మైండ్ ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్ ఆలోచనలు రావాలంటే మనం చాలా ఫ్రెష్గా ఉండాలి. ఎప్పుడైతే ఫ్రెష్గా ఉంటామో అప్పుడే మనకి ఫ్రెష్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి రోజుకి 2 టైమ్స్ మనం స్నానం చేస్తుంటాం. మరి కళ్ళు కూడా ఉన్నాయి కదా సార్ మన శరీరం మీద, కంటిని మరి కడుగుతామా? కడగం కదా. ఎందుకంటే కన్ను ఓపెన్గా కనపడుతుంది కదా, కడగం కదా. ఇది ఒక మాటలో చెప్పాలంటే కంటికి స్నానం చేయించడం అండి. కంటికి స్నానం చేయించి కంటిని ఫ్రెష్గా మార్చడం మన అలోజ్యోతి ప్లస్ యొక్క ఉద్దేశం సింపుల్గా చెప్పాలంటే. దాంతోపాటు ఇంకా చాలా పనులు చేస్తుంది. కళ్ళు మంటలు రాకుండా చూడటంలో, కళ్ళు అనేది మంటలు చాలా మందికి వస్తూ ఉంటాయి, అవి కూడా తగ్గిపోవడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంటే కూల్గా చల్లగా అయిపోతాయి అన్నమాట కళ్ళు. అలాగే మనకి మంచి సుఖనిద్ర కలిగేటట్టు చేయడంలో, ఇంకా మనం చెప్తున్నాం కదా, ఎప్పుడైతే మన కంటి ఒత్తిడి తగ్గుతుందో మనకి బాగా నిద్ర పడుతుంది. అలా చేయడంలో కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే కంటి చూపు మెరుగుపరచడంలో, కంటి చూపు తగ్గుతూ ఉంటుంది కొంతమందికి, ఇది మెరుగుపరచడంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కంటి చూపుని 100% తగ్గకుండా చూసుకోవటంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఎందుకు తగ్గకుండా అంటే ఈ సమస్య వచ్చినప్పుడు అరే కొంచెమే ఉంది కదా అనుకుంటాం, కరెక్ట్గా 6 నెలలు గడిచేటప్పటికి చాలా మందికి డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇది తగ్గకుండా చూడటంలో 100% పనిచేస్తుంది. ఇది నేను గ్యారంటీగా చెప్పగలను అనమాట. ఎందుకంటే ఇది నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, నా ఫ్యామిలీ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కంటిపై వచ్చు పొరలను కరిగించడం, కంటి మీద పొర వచ్చింది అంటారు కదా, కంటి మీద పొర వచ్చింది ఇలాగా అనేసి అంటూ ఉంటారు. చాలా మందికి తెల్లగా ఒక పొరలాగా కట్టుకొని ఉంటుంది చూడండి, గమనించండి అనమాట. డస్ట్ లాగా పేరుకుపోయి ఉంటుంది వైట్గా, అది కరిగించడంలో కూడా ఇది సపోర్ట్ చేస్తుంది అనమాట.
కళ్ళు ఎర్రబడకుండా చూడడంలో కూడా అలాగే ఇది ఉత్తమమైన ఉదయాన్ని అందించడంలో, ఉత్తమమైన ఉదయం అంటే ఫ్రెష్ ఉదయం అనమాట. ఎప్పుడైతే మీరు బాగా నిద్రపోతారో ఉదయాన్నే 6 గంటలకు లేవగానే మనం చాలా ఫ్రీగా అనుకుంటాం. అలారం మోగగానే లేదా ఎవరన్నా లేపగానే లేదా మనకే మెలకు రాగానే వెంటనే హ్యాపీగా లెగుస్తామన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే సరిగ్గా నిద్ర పట్టకపోతే ఏమవుతుందంటే అబ్బా అప్పుడే తెల్లారిందా, ఇబ్బందిగా ఉంది, అది ఇదని మనం రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటాం అనమాట. అలాంటి సమస్యలు రాకుండా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే కంటి చుక్కలాలు రాకుండా చూడటంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే కంటి చుక్కలాలు వచ్చిన తర్వాత తగ్గవా అంటే కంటి చుక్కలాలు తగ్గడంలో చాలా వాటికి తక్కువ ఉంటుందండి. కానీ అది రాకుండా చూసుకోవడంలో మరి ఇది మనకి 100% పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి అది రాకుండా చూడటంలో మనం ఇది చూసుకోవాలి. ఏదైనా డిసీజ్ రాకుండానే ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యం మీద అవగాహన కలిగి ఉంటే కనుక అదే ఆరోగ్యం కంటిన్యూ అవుతుంది. కానీ ఆరోగ్యం డ్యామేజ్ అయిన తర్వాత, పాడైన తర్వాత ఎన్ని మెడిసిన్స్ వాడినా మనకి ఇబ్బందికరంగానే ఉంటుందన్నమాట ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి రాకుండా చూసుకోవాలి. కంటి చుక్కలాలు ఉంటే కనుక వాటిని తగ్గించడానికి సహకరిస్తుంది. కానీ తగ్గిపోతాయి అనలేదండి, గుర్తుపెట్టుకోండి. తగ్గిపోతాయని ఎవరికి అనద్దు. ఎందుకంటే వాళ్ళు ఈ వాడుతూ వాళ్ళ యొక్క జీవన శైలిని మార్పు తీసుకొని రావాలి. వ్యాయామం చేయాలి, కంటి ఎక్సర్సైజ్ చేయాలి, అలాగే తాజా కూరగాయలు, తాజా ఫ్రూట్స్, తాజా వెజిటేబుల్స్, తాజా ఆకుకూరలు తీసుకోవాలన్నమాట. తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి, వాళ్ళకి స్ట్రెస్ అనేది లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ చేయగలిగితే వాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అంతే తప్ప ఇవేం చేయకుండా మనది ఇది ఒకటే వాడితే అది పెరగకుండా ఆపటంలో చాలా వాటికి సపోర్ట్ చేస్తుంది. కంటి నుండి నీరు కారుతూ ఉంటుందండి. రీసెంట్గా నేను ఒక పర్సన్కి కంటికి జస్ట్ 75 ఇయర్స్ ఉంటాయండి. మా పక్కనే షాప్ అనమాట. ఆ షాప్ అతను వచ్చి, సార్ నేను గత 10 సంవత్సరాల నుంచి నా కంటి నుంచి నీరు కారుతూ ఉంటుంది సార్, మన దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంటుందా అని అంటున్నాను అనమాట. మీరు ఎక్కడా చెక్ చేయించుకోలేదా సార్ అంటే, నేను చాలా పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించాను సార్. ఆ పెద్ద పెద్ద హాస్పిటల్లో ఐ డ్రాప్స్ ఇస్తున్నారు, మందులు ఇస్తున్నారు, కానీ ఇప్పటికీ నేను అవి వాడుతూనే ఉన్నాను, కానీ ఈ వాటర్ మాత్రం కారటం తగ్గట్లేదు అన్నాడు. అవునా సార్, ఓకే, ఇది మనది వాడండి అనేసి మనకు అలో జ్యోతి ప్లస్ ఇచ్చాను సార్. అలాగే స్పెర్లినా ట్యాబ్లెట్ కూడా ఇచ్చాను, అలోవెరా జ్యూస్ కూడా ఇచ్చాను. కానీ ఆయన, సార్ నేను ప్రస్తుతానికి ఇది ఒక్కటి తీసుకుంటాను సార్ అన్నాడు. సరే, దీంతో పాటు శ్రీ తులసి కూడా తీసుకోండి అనేసి శ్రీ తులసి ఇచ్చామన్నమాట. ఈ రెండే తీసుకొని వెళ్ళాడు. ఆ రెండిటి వల్ల కరెక్ట్గా 10 డేస్ తర్వాత వచ్చి, సార్ ఆగిపోయింది సార్, ట్యాప్ ఆగిపోయింది సార్ అన్నాడు అనమాట. అంటే చూడండి, ఎంత చాలా పెద్ద పెద్ద పేరు మోసిన హాస్పిటల్లో చూయించుకున్నాడండి. 10 సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లము కేవలం 10 డేస్లో తగ్గిపోయింది అతనికి. నేను చాలా హ్యాపీ అనిపించాను. కానీ ఆయన దృష్టిలో నేను ఎలా కనపడతాను చూడండి. 90 రూపీస్ 90 రూపీస్, 90 రూపాయలతోటి అది ఆయన ఇప్పుడు వాటికి దగ్గర దగ్గర ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ ఖర్చు పెట్టాడట. కానీ తగ్గంది 90 రూపాయలతో తగ్గిపోయింది. చూడండి, అంత అద్భుతమైనటువంటి ఐ డ్రాప్స్ అన్నమాట. మీరు దీన్ని చాలా చిన్న చూపు చూస్తున్నారండి, చూడవాకండి. ఇది చాలా మనకి, ఎందుకంటే మనకి కళ్ళు అనేవి చాలా ప్రధానమైనవి. అలాగే దీన్ని ఎలా వాడాలి? ఇది డ్రాప్ని రోజుకి 3 టైమ్స్ మనం వాడుకుంటే చాలా మంచిది. ఉదయాన్నే లెగవగానే ఒకసారి మళ్ళా వేసుకొని ఒక 10 నిమిషాల సేపు కంటి ఎక్సర్సైజులు చూడండి. ఉదయాన్నే లెగవగానే మనకి వేసుకొని కంటిని మనం దొంగ చూపులు చూస్తాం కదా. ఎవరైనా మనకి మన భాషలో చెప్పాలంటే ఎవరైనా నచ్చిన వాళ్ళు వెళ్తూ ఉంటే రోడ్డు మీద మనం అలా ఏ అని ఇలా దొంగ చూపులు చూస్తాం కదా, అలాగా లెఫ్ట్కి రైట్కి మనం అంటము. అలాగే పైకి కిందకి అనడము కళ్ళని. అలాగే మనం రౌండ్గా లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి రౌండ్గా తిప్పడము, అటొక 10 సార్లు ఇటొక 10 సార్లు ఇలాగా మనం 10 time 10 10 times science మనం చేస్తే చాలు, 10 నిమిషాలు టైం అయిపోతుంది. ఇలా చేయటం వల్ల ఉదయాన్నే మళ్ళీ ఐ డ్రాప్ వేసుకొని మనకి ఐకి ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళం అవుతాము, అలాగే ఐ డ్రాప్స్ ఒకసారి వేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మధ్యాహ్నం టైంలో మీరు భోజనం చేసిన తర్వాత మీరు చిన్న రిలాక్స్గా ఉంటారు, లేదా టీవీ చూస్తున్నప్పుడు కావచ్చు, అలా మళ్ళా డ్రాప్స్ వేసుకొని సేమ్ ఎక్సర్సైజ్ చేయాలి. అలాగే నైట్ పూట పడుకున్నప్పుడు వెంటనే వేసుకొని మళ్ళా కంటి ఎక్సర్సైజ్ చేయాలి అనమాట. ఈ 3 టైమ్స్ కనుక చేస్తే చాలా మంచిది. సార్ మేము 3 టైమ్స్ కంటే ఎక్కువ చేయకూడదా? మేము 5 టైమ్స్ చేస్తామండి, మాకు అవకాశం ఉంది, ఉదయం 11 గంటలకు కూడా వాడతాము, అలాగే ఈవినింగ్ 5 గంటలప్పుడు కూడా వాడతామంటే నో ప్రాబ్లం సార్, హ్యాపీగా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అది కాకపోతే ఎక్కువ టైమ్స్ వాడాలి అంటే కనుక మనకి కంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ టైమ్స్ వాడుకుంటే మంచిది. మనకి ప్రాబ్లమే లేని వాళ్ళు జస్ట్ 1 or 2 times 3 times ఎక్కువ అనమాట, ఎనఫ్ చాలు. అది మనకి చాలా ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటుందన్నమాట. ప్రాబ్లం వైపుకి వెళ్లకుండా మనల్ని కాపాడుతుంది. అది రాత్రి పడుకునే ముందు ఇది 3 సార్లు ఎప్పుడెప్పుడు అనేది రాశాను. ఈ విధంగా మనం వాడాలన్నమాట. అలాగే మీకు ఒక టెస్టిమోనియల్స్ అనేది కూడా నేను చూపిస్తాను. అందమైన చూపుతో ప్రకృతిని ఆస్వాదించాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ అలో జ్యోతి ప్లస్ని కంపల్సరిగా వాడాలండి. అది ఈ ప్రకృతిని ఆస్వాదించాలి. మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు అనుకున్న వాళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం వాడాలన్నమాట. అంటే ఎంతకాలం ఇది వాడాలి సార్ అంటే, నువ్వు ఎంతకాలం నీవు చూడాలనుకుంటున్నావు ఈ ప్రకృతిని, అలాగే ఈ సిస్టమ్ని నువ్వు ఎంతకాలం ఆస్వాదించాలనుకుంటున్నావు, కాబట్టి అంతకాలం నువ్వు ఇది వాడుకోవచ్చు. ఇదేమి మనమేమి టానిక్ కాదు, లేకపోతే మెడిసిన్స్ అంతకంటే కాదు. కాబట్టి ఇది రోజు హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట, ఎలాంటి ఇబ్బంది లేదు.
టెస్టిమోనియల్స్ అండి. తను మా పెద్ద పాప ఓర్చు షణ్ముఖ ప్రియ. చూడండి, ఇక్కడ డేట్ కూడా మెన్షన్ చేశాము. ఎందుకు డేట్ మెన్షన్ చేశానంటే తను నీట్ ఎగ్జామ్ రాసేటప్పుడు హాల్ టికెట్లో ఈ ఫోటోవే ఉంటుందండి. హాల్ టికెట్లో ఈ ఫోటోనే ఉంటుందన్నమాట. తనకి లాంగ్ టర్మ్ అంటే ఇంట్లో ఉండి చదివితే రావట్లేదు అనేసి లాంగ్ టర్మ్ ఇప్పించేసి విజయవాడలో ఒక హాస్టల్లో వేశాం. అయితే తను నేను ఒక్కదాన్ని వెళ్ళను హాస్టల్కి అది ఇది అంటే తన చెల్లి కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోకి వచ్చేసింది. తన చెల్లిని కూడా అదే కాలేజీలో వేయడం జరిగిందనమాట. ఇద్దరు కూడా ఉంటారు సపోర్ట్గా అనేసి. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక 7 months 8 months హాస్టల్లో, కొంచెం హాస్టల్లో ఎలా ఉంటుంది, ఉదయాన్నే 5:30 5 కల్లా లేపుతారు, ఇక స్టార్ట్ అయిపోతాయి. 6 కల్లా క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. మళ్ళీ నైట్ 11 దాకా వాళ్ళు చదివిస్తూ ఉంటారండి. ఈ సిస్టంలో వాళ్ళకి బాగా స్ట్రెస్ గురైపోయి, నిద్ర తక్కువైపోయి, బాగా ఇబ్బంది అయిపోయి తనకి ఐ ప్రాబ్లం వచ్చేసింది. ఏంటి హెడేక్ వచ్చేస్తుంది డాడీ, నాకు బోర్డు కూడా కనపడట్లేదు, బాగా ఇబ్బందిగా ఉంది అని అంటే ఫస్ట్ మా పెద్ద పాప అంటే వెళ్ళి చెక్ చేయించాము. చెక్ చేస్తే 2.75 ఉందండి, -2.75. చూడండి, అంత సైట్ వచ్చేసింది తనకి. అలాగే మా చిన్న పాప కూడా 1 month తర్వాత అడిగితే మళ్ళా మా చిన్న పాప సెకండ్ ఇయర్లో ఇదే ప్రాబ్లం వస్తే మళ్ళీ తనకు చూస్తే 3.25 ఉందండి. ఈ ఇద్దరిని కూడా ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత హాలిడేస్కి ఇంటికి తీసుకొచ్చేసి మన అలో జ్యోతి ప్లస్ అంటే అక్కడికి కూడా వాడమని పంపించాము, కానీ వాళ్ళు సరిగా వాడలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గరుండి రోజుకి 3 to 5 times వాడిస్తూ, స్పెర్లినా ట్యాబ్లెట్ రోజుకి 1 టైం వేయిస్తూ, అలాగే అలోవెరా జ్యూస్ వాడిస్తుండటం వల్ల 6 నెలల్లో సైట్ అనేది పూర్తిగా జీరో అయిపోయిందండి. ఇప్పటికి దగ్గర దగ్గర 2.5 year అవుతుంది ఈ స్పెట్స్ తీసేసి. మీరు కావాలంటే మా పిల్లల్ని ఎప్పుడైనా మీరు గమనించవచ్చు, స్పెట్స్ అనేది యూజ్ చేయనే చేయరు. ఇప్పుడు బ్లూరే గ్లాసెస్ ఎప్పుడైనా సిస్టమ్ చూసేటప్పుడు బ్లూ, అలాగే మనకి మొబైల్ చూసేటప్పుడు బ్లూరే గ్లాసెస్ స్పెట్స్ మాత్రమే వాడతారు. కానీ మనకి సైట్ స్పెట్స్ అనేది జీరో అయిపోయింది, ఇంకా వాడాల్సిన అవసరం లేదు కదా. చూడండి, ఆల్రెడీ 2.5 year అయిపోయింది వాళ్ళిద్దరికీ మానిపించేసి సైట్ అనేది. మరి చూడండి, ఇప్పుడు హ్యాపీగా డాక్టర్ చదువుతుంది, థర్డ్ ఇయర్లోకి వచ్చేసింది, స్పెట్స్ తీసేసి. అంటే చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా అంటా ఉంటారు, నువ్వు అన్ని అబద్ధాలు ఆడావు కదా, సైట్ లేదు నీకు, ఏమి లేదు, సైట్ ఉంటే నువ్వు ఎందుకు స్పెట్స్ పెట్టుకోవట్లేదు, ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా పెట్టుకోవాలి కదా అంటే నాకు తగ్గిపోయింది, ఎలా తగ్గిపోతుంది అనేసి ఒక ఆశ్చర్యం వాళ్ళకి అదనమాట. కాబట్టి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక పట్టుదలగా ఇది తగ్గించుకోవాలి, ఇది సాధించాలి అనుకుంటే కనుక ఫస్ట్లో కొంచెం ఇబ్బంది కలగచ్చు, కానీ దీన్ని మనం చేయటం వల్ల 100% రిజల్ట్ అనేది ఇలా వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. వాడాలి అనేది ఏం వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది మనం తెలుసుకున్నాం. కానీ ఎందుకు ఎప్పుడెప్పుడు వాడకూడదో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంటుంది అనమాట. కళ్ళకి వైరస్ సోకినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మనం ఐ డ్రాప్స్ వాడకూడదండి. అది ఎక్కువ అవుతుంది, అది ఎక్కువ అవుతుంది.
ఓకేనా? కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి కళ్ళకి వైరస్ వచ్చినప్పుడు అంటే కళ్ళ కలకలు అంటారు చూసారా, అలాంటప్పుడు కూడా మన ఐ డ్రాప్స్ వాడకూడదు. ఇది చాలా క్లియర్గా చిన్న లెటర్స్ తోటి మనకి అలా కంట్లో ఏవైనా పుల్లలు కానీ ఇంకా ఏవైనా పొడుచుకున్నప్పుడు మన ఐ డ్రాప్స్ అనేది ఇమీడియట్లీ వాడడానికి లేదు. ఫస్ట్ మనం అలోపతికి వెళ్ళాల్సిందే. అక్కడ వాడిన తర్వాత ఆ ప్రాబ్లం తగ్గిన తర్వాత మంది పర్మనెంట్ సొల్యూషన్ కోసం మనం వాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక పదం కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి నేను. ఏదైనా ఇతర ఐ డ్రాప్స్ వాడేటప్పుడు మన ఐ డ్రాప్ వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. కంటికి మాత్రమే ఇది. మీరు బాడీలోకి ఏవైనా ట్యాబ్లెట్స్ రూపంలో అలా తీసుకునేటప్పుడు హ్యాపీగా I drop వాడుకోవచ్చు, కానీ ఇంకొక I drop వాడేటప్పుడు ఈ I drop వాడకూడదు. చాలామంది తెలివిగా అలోపతి I డ్రాప్ని మార్నింగ్ వాడదాం, ఇది నైట్ వాడదాం, లేకపోతే ఇది మార్నింగ్ వాడదాం అది నైట్ వాడదాం, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అలా వాడకూడదండి, ఇది చాలా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఎందుకంటే కళ్ళు అనేవి చాలా సున్నితమైనవి. ఏదైనా ఇబ్బంది కలిగితే చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి I drop మాత్రం మనదా లేకపోతే అలోపతిదా ఏదో ఒకటి వాడుకోండి. కానీ అలోపతి వాడటం వల్ల పెద్దగా యూజ్ లేదన్న విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే జీవితాంతం అలా వాడుతూనే ఉండాలి. కానీ మంది వాడటం వల్ల మీకు ప్రాబ్లమ్ని 100% రెక్టిఫై చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, కంటి సమస్యలు తగ్గాలంటే ఏమేమి వాడాలండి? ఒక్కసారి మీరు ఒక ఇద్దరు ముగ్గురైనా చాట్ చేయండి, ఏమేమి వాడాలి? అలో జ్యోతి ప్లస్ లేదా జ్యోతి, అలాగే మన స్పెర్లినా ట్యాబ్లెట్, అలోవెరా జ్యూస్, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ మూడు వాడాలి. ఈ మూడు వాడితేనే ప్రాబ్లం రెక్టిఫై అవుతుంది. ఎందుకంటే పోషక విలువల్ని కంట్రోల్ చేయడానికి మనకి స్పెర్లినా ట్యాబ్లెట్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇన్సైడ్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి అలోవెరా జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండిటికి పర్ఫెక్ట్గా ఆ రెండు చేసే పనులు చేయడానికి మన యొక్క అలో జ్యోతి, అలో జ్యోతి ప్లస్ పనిచేస్తుంది. ఈ రెండింటికి తేడా ఏంటయ్యా అంటే, అలో జ్యోతి అనేది మామూలుగా ఫస్ట్ మన కంపెనీ తయారు చేసింది. దానికి కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించేసి ప్లస్ అంటే ఇంకొంచెం ఎక్కువ బెనిఫిట్స్ ఉండే విధంగా అలో జ్యోతి ప్లస్ని తయారు చేసింది. అయితే అలో జ్యోతి ప్లస్ అనేది కొంచెం మంట అనేది ఉండదు, ఎందుకంటే ఇందులో తులసి అనేది ఉండదు కాబట్టి. అదే మీకు అలో జ్యోతిలో కొంచెం తులసి యాడ్ అవుతుందండి, అందుకని లైట్గా మంట వస్తుంది అనమాట. కాబట్టి కొంతమంది మంటే కావాలనుకుంటా ఉంటారు, అలాంటి వాళ్ళకి అలో జ్యోతి ఇవ్వండి. అంటే కొంతమందికి అలో జ్యోతినే బాగా పనిచేసిందండి అని చెప్తూ ఉంటారు, వాళ్ళకి అదే ఇవ్వండి. లేదు లేదండి వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు, లేదు లేదండి అలో జ్యోతి ప్లస్ ఇంకా బాగా పనిచేసిందని చెప్పొద్దు. అది బాగా పనిచేసింది కదా ఇంకంతే, కంటిన్యూ, అదే కంటిన్యూ. ఇది బాగా పనిచేసింది కదా ఇదే కంటిన్యూ అనమాట.